బల్లగుద్ది చెబుతున్న జనవరి పదవ తేదీ మొదలు పదిహేనవ తేదీ వరకు కూడా మీనరాశి వారికి మట్టి పట్టుకున్న బంగారమే. ప్రాణం పోయినా సరే ఈ తప్పులు అసలు చెయ్యకండి. మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులేమిటి? జనవరి నెల పదవ తేదీ మొదలుకొని పదిహేనవ తేదీ లోపుగా మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది? వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో పెను మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. మీ మీ రంగాలలో మీరు ముందుగా ముందు చూపుతో వ్యవహరిస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతూ ఉంది. జనవరి నెల పదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు కూడా వీరి వీరికి కలగబోయే రాజయోగాన్ని ఎవరు కూడా ఆపలేరు. తోటివారి సహకారంతో మీ పనులను మీరు చక్కగా పూర్తి చేసుకుంటారు. ముందు చూపుతో వ్యవహరించి విజయాన్ని సాధిస్తారు. పనిలో నిబద్ధత మీకు విజయం సాధింపజేస్తుంది. కుటుంబ శ్రేయస్సు కోసం మీరు చేసే ఆలోచనలు చక్కగా ఫలిస్తాయి. ద్వితీయార్థంలో చంద్రబలం తక్కువగా ఉంటుంది. మనశ్శాంతి లోపించకుండా కాపాడుకోవాలి. సూర్యస్తుతి చాలా మంచి ఫలితాలని ఇస్తుంది. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైన కాలాన్ని గడుపుతారు. మీ మీ రంగాలలో గొప్ప గొప్ప శుభ ఫలితాలు కూడా మీరు ఈ సమయంలో అందుకొనబోతూ ఉన్నారు. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన వాతావరణాన్ని కూడా మీరు గడుపుతారు. మీ బుద్ధి బలంతో కీలకమైన సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుండి ప్రశంసలు కూడా పొందుతారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. ప్రారంభించిన పనులలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు వాటిని చక్కగా అధిగమిస్తారు. ఒక్క సంఘటన మీకు చాలా మనస్తాపాన్ని కూడా కలిగిస్తుంది.
స్థానచలన సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. నవగ్రహ ఆరాధన మీకు ఎంతగానో మేలును కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశి వారికి సమయం అంతా కూడా చాలా అనుకూలత అయితే ఉంటుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోంది? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తి అయ్యే లోపుగా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా వీరి జీవితంలో మార్పులు అయితే కనిపించబోతూ ఉన్నాయండి. మీరు మట్టి పట్టుకున్న బంగారం వలె మారబోతూ ఉంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం ఆర్థిక కోణం నుండి సంపన్నంగా ఉంటుందండి. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు పొందుతారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే ఏదైనా సరే డబ్బు సరైన స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు ఈ పెట్టుబడి కూడా మీకు మంచి ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ సంవత్సరం మీకు కొత్త వాహనం కొనుగోలు చేయడానికి అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తుంది మరియు అవకాశాలను కూడా అందిస్తుంది. మీరు బహుశా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ జీవితంలో సానుకూల మార్పు కూడా మీరు అనుభవిస్తారు. మీరు ఈ సంవత్సరం వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఏ రకమైన భాగస్వామ్యం అయినా కూడా మీకు చాలా ప్రయోజనకరంగా మారుతుంది. మీ కార్యాలయంలో మార్పులు త్వరగా జరుగుతాయి. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీ తెలివైన నిర్ణయాలు ఏదైనా సరే పెట్టుబడి పైన అధిక రాబడిని సంపాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. విధి యొక్క దయగల ఆశీర్వాదం కారణంగా మీరు మీ యొక్క ఆదాయ వనరులను గణనీయంగా పెంచుకోగలుగుతారు. ఫలితంగా మీరు మీ యొక్క భవిష్యత్తును మెరుగుపరుచుకోవడానికి మరింత ఆదా కూడా చేసుకోవచ్చు. మీరు నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందే అదృష్టవంతులనే చెప్పాలి అవుతారు కూడా. మీరు ఎవరికీ కూడా రుణాలు ఇవ్వడం మానుకోవాలని సూచన. ఈ కాలంలో మీరు గణనీయమైన డబ్బు సంపాదించడానికి అవసరమైన అన్ని సహాయాలని కూడా అందుకుంటారు. ఈ కాలం చాలా శుభప్రదమైనది కాబట్టి మీరు అన్ని విధాలుగా కూడా ప్రయోజనాలను పొందుతారు. అంచనాల ప్రకారం ఈ సంవత్సరం ఏలినాటి శని వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు అపారమైన ప్రయోజనాలు అందిస్తుంది. ఫలితంగా మీరు కొన్ని ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలను ముగించి మంచి ఆదాయాన్ని మరియు ఆనందాన్ని పొందగలుగుతారు. ఈ సంవత్సరం మీకు అదృష్టాన్ని అనుగ్రహిస్తుంది. ఇది మీ యొక్క ఆర్థిక విషయాల్లో ప్రతి అడుగుకు కూడా మద్దతును అందిస్తుంది. మీ ఖర్చులను బడ్జెట్ చేయడం మరియు మీ డబ్బు విషయాల్లో చురుకైన నిర్ణయాలు తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఏదైనా సరే వ్యాపారాన్ని ప్రారంభించే ముందు ముందుగా మీ యొక్క ఆర్థిక స్థితిని తనిఖీ చేయడం మంచిది. ఆలోచనాత్మక నిర్ణయం మాత్రమే మీకు ప్రయోజనాలను తీసుకువస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యకాలానికి చేరుకుంటున్న సమయంలో మీరు చాలా ప్రయోజనకరమైన స్థితిలో కూడా ఉండబోతూ ఉన్నారు. మీరు మీ యొక్క డబ్బును శుభకార్యాలకు ఖర్చు చేయాలి అని అనుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభంలో మీ పన్నెండవ ఇంటి ద్వారా శనిదేవుడి సంచారం కారణంగా మీరు మీ యొక్క విదేశీ వ్యాపారం నుండి ఖచ్చితంగా ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ వ్యాపారం విషయానికి వస్తే ఈ సంవత్సరం మీకు వరం కంటే తక్కువగా ఉండదని చెప్పాలి. ఉద్యోగరీత్యా తరచుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మీరు విదేశీ ప్రదేశానికి వెళ్ళడం ద్వారా కూడా మిమ్మల్ని మీరు స్థిరపరచుకునే అవకాశాలు పొందుతారు. మీ అయస్కాంత వ్యక్తిత్వం ఫలితంగా మీరు బలమైన వ్యాపార సంబంధాలను కూడా ఏర్పరచుకోవచ్చు. మీ స్మార్ట్ వ్యూహాలు ఈ సంబంధాల నుండి గణనీయమైన లాభాలు పొందేందుకు మిమ్మల్ని అనుమతిస్తాయి. భగవంతుని ఆశీస్సులు ఈ సంవత్సరం మీకు ఎల్లప్పుడూ కూడా ఉండాలి. మీకు వ్యతిరేకంగా కుట్రలు చేసే వారికి కొరత అనేది ఈ సమయంలో ఉండదు. కానీ మీరు ప్రతి కష్టాన్ని తప్పించుకుంటూ ఉంటారు. మీరు మంచి ఆర్థిక స్థితిలో ఉన్నందున ఎక్కువ లాభాలు సంపాదించడానికి మీరు భూమి, భవనాలు, వాహనాలు, రత్నాలు మరియు ఆభరణాలతో పెట్టుబడి పెట్టాలని సలహా ఇవ్వబడి ఉంది. మే నెల రెండు వేల ఇరవై ఐదులో ఆరవ ఇంటి నుండి మీనం మరియు కేతువుల పన్నెండింటి గుండా రాహు సంచరించడం చేత మీరు జీవితంలో అకస్మాత్తుగా డబ్బు కష్టాలను అనుభవించే అవకాశాలు అయితే ఉన్నాయి. దురదృష్టవశాత్తు ఈ ఖర్చులు విపరీతంగా ఉంటాయి. మీరు కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బును మీరు తెలివిగా ఖర్చు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మరియు మీ యొక్క వికృత ఖర్చులను నియంత్రించుకోవాలి. ఈ సంవత్సరానికి సంబంధించిన జ్యోతిష శాస్త్ర సూచన ఏమిటి అంటే మీనరాశి వారికి ఆరోగ్యపరంగా ఇది చాలా గొప్ప సంవత్సరంగా ముందుకు సాగుతుంది సూచిస్తుంది. అదృష్టవశాత్తు ఈ సంవత్సరం మీ యొక్క ఆరోగ్య ప్రయాణంలో మీకు ఎటువంటి అడ్డంకులు కూడా ఎదురుకావు మరియు ఎక్కువ సమయం మీరు మిమ్మల్ని ఫిట్గా మరియు చక్కగా ఉంచుకోగలుగుతారు. విధి ఈ సంవత్సరం మీ యొక్క జీవితాన్ని సమృద్ధిగా ఆరోగ్యం మరియు సంపదలతో ఆశీర్వదిస్తుందని కూడా తెలుస్తుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.